దేవి నవరాత్రుల సమయంలో అమ్మవారిని తొమ్మిది రూపాలలో కొలుస్తారు వీటిని నవరూపాలు లేదా నవరాత్రి దేవి అవతారాలు అంటారు అమ్మవారి తొమ్మిది రూపాలు ఒకటి శైలపుత్రి హిమవంతుని కుమార్తె శివపత్నిగా ఉన్న రూపం రెండు బ్రహ్మచారిణి తపస్సు చేసే రూపం భక్తులకు త్యాగం ధైర్యం ప్రసాదిస్తుంది మూడు చంద్రఘంట శక్తి శాంతి సమతుల్యత ఇచ్చే రూపం నాలుగు కూష్మాండ సృష్టి శక్తి లోకానికి కాంతిని ఇచ్చే రూపం ఐదు స్కందమాత కుమారుడు స్కందుని కార్తికేయుడితో ఉన్న రూపం ఆరు కాత్యాయని శౌర్యం దుష్ట సంహారక శక్తి ఏడు కాలరాత్రి భయంకర రూపం దుష్ట శక్తులను సంహరించేది ఎనిమిది మహాగౌరి శాంతి శుభం పవిత్రతను ప్రసాదించే రూపం తొమ్మిది సిద్ధిదాత్రి అన్ని సిద్ధులను శక్తులను ప్రసాదించే తల్లి ప్రతిరోజు ఒక రూపాన్ని పూజించడం ద్వారా భక్తులు ఆ రూపానికి సంబంధించిన శక్తి ఆశీర్వాదాలను పొందుతారు కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి